ముందుగా వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ధనుస్సు ధనుస్సు రాశి. ముందుగా ధనుస్సు రాశి వారి గురించి మనకి ఏ వృత్తుల్లో ఏ వ్యాపారాలు బ్రహ్మాండంగా ఉంటాయి, వీళ్ళకి సెట్ అవుతాయి, ఇవన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ముందు ముందుగా మనము గురు ధ్యానం చేసుకుందాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురువైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మల వారికి నమస్కారం చేసుకుంటూ ఈ యొక్క ధనుసు రాశి వారికి మనకి ఏ వ్యాపారాలు ఏ వృత్తులు బాగుంటాయి ముందుగా తెలుసుకుందాం. ఆ తెలుసుకునే ముందు మనకి ఏ నక్షత్రాలు ఇందులో పనిచేస్తాయో చూద్దాం. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆ తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం ఒక మొదటి పాదం. ఇవన్నీ కూడా మనకి ధనుస్సు రాశి వారిలోకి రావడం జరుగుతాయి అన్నమాట. ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఏ వృత్తుల్లో చేయాలా? ముందు జనరల్గా ఇన్ జనరల్గా చేసేటటువంటివి ఏంటంటే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, పుస్తకాల షాపులు, బిల్డర్లుగా, తర్వాత వాటర్ ఇండస్ట్రీస్, తర్వాత బార్ అండ్ రెస్టారెంట్స్, అలాగే పబ్స్, రెస్టారెంట్స్, ఇలాంటివన్నీ కూడా వీళ్ళు స్టార్ట్ చేసుకోవడానికి సరిపోతుంది ఈ యొక్క మూల నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు. వీళ్ళు తంత్రగాళ్ళుగా, తర్వాత చీఫ్ మినిస్టర్లుగా, తర్వాత రాజకీయ నాయకులుగా, సినీ ఇండస్ట్రీలో మిస్ యూనివర్స్గా, వీళ్ళంతా కూడా క్రీడాకారులుగా, ఇలా వీళ్ళ కెరీర్ని వీళ్ళు మలుచుకోవచ్చు. అదేవిధంగా పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు హోటల్ ఇండస్ట్రీస్, బట్టల షాపులు, ఇలాంటి వ్యాపారాలు వీళ్ళు స్టార్ట్ చేసుకోవచ్చు. ఉద్యోగాలు కూడా వీళ్ళు ఏమంటే ఈ యొక్క కన్స్ట్రక్షన్ కంపెనీస్లోను, అలాగే రైల్వేస్లో కన్స్ట్రక్షన్ వింగ్లోను, ఇలా వీళ్ళ అనేక రకాల ఉద్యోగాలు చేసుకోవచ్చు. అదేవిధంగా ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు మనకి మందుల షాపులు, మెడికల్ షాపులు, హాస్పిటల్స్, ఆ తర్వాత హాస్టల్స్, ఇలాంటి బిజినెస్లు చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక మనం ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ఉంది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా ప్రతి పనులు లేట్లు, అడ్డంకులు ఇవన్నీ వస్తాయి వ్యాపారాలు స్టార్ట్ చేసే ముందు. అంటే మీరంతా కూడా వ్యక్తిగత జాతకాలను చూసుకోవాలి. వ్యక్తిగత జాతకాలను చూసుకుని ఎక్స్పర్ట్స్ అడ్వైజ్ని తీసుకున్న మీరు నన్ను సంప్రదించి మీరు కొత్త కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేసుకోండి. నేను వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్గా ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను. అందువలన మీకు అందరికీ కూడా ఈ యొక్క రాశి ఫలాలను నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్స్తో ఈ యొక్క ఏ రాశి వారికి ఏ ఉద్యోగాల్లో చేసుకోవచ్చు, ఏ వ్యాపారాల్లో చేసుకోవచ్చు అనేటటువంటి వాటిలన్నింటినీ కూడా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్స్తో మేము చెప్పడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వారంతా కూడా ఏ వ్యాపారాలు చేసుకోవాలో వ్యక్తిగత జాతకాలు చూసుకోవాలి. కాబట్టి నా యొక్క పేరు ట్యాగ్ చేసుకుని కొంతమంది దొంగ జ్యోతిష్కులు, దొంగ జ్యోతిష సెంటర్లు వీళ్ళంతా కూడా క్యాష్ చేసుకోవడం కోసం వీళ్ళు తగిలించడం జరిగింది. కాబట్టి అటువంటి దొంగల నుంచి మీరు జాగ్రత్తగా ఉండాలని నా విషయంలో. అండ్ డైరెక్ట్గా మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము చెప్తున్నాం కాబట్టి డైరెక్ట్గా నన్ను సంప్రదించండి. సంప్రదించి మీరు తప్పకుండా మీ యొక్క జీవితాలను బాగు చేసుకోవచ్చు. శుభమస్తు. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆ జగన్నాథుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మకి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ, మరి ఈ యొక్క మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, అలాగే ఉత్తరాభద్ర ఒకటి రెండు నా మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఈ రాశిలోకి వస్తాయి. కాబట్టి ఈ రాశి వారు ఏ వ్యాపారాలు చేసుకోవాలంటే ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు మనం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ పూర్వభద్ర నక్షత్రం వాళ్ళు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, కలెక్టర్లుగా, ఆ తర్వాత అన్ని రకాల డిపార్ట్మెంట్స్లో electrical department, commercial tax department, income tax డిపార్ట్మెంట్లో పనిచేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ట్యాక్స్ కన్సల్టెంట్లుగా, చార్టెడ్ అకౌంటెంట్లుగా కూడా మీ ఈ యొక్క పూర్వ ఉత్తరాభద్ర నక్షత్రం వాళ్ళు పనికొస్తారు. అలాగే ఉత్తరాభద్ర నక్షత్రం వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా, సైబర్ సెక్యూరిటీస్లో రకరకాల ప్లాట్ఫామ్స్లో వీళ్ళు ఉద్యోగాలు చేయడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే స్క్రాప్ ఐరన్ బిజినెస్ నుంచి ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లు, ఇనుము సంబంధమైనటువంటి వ్యాపారాలు, హాస్టల్సు, తర్వాత ఈ యొక్క రెసిడెన్షియల్ స్కూల్స్, ఇలాంటి బిజినెస్లన్నీ కూడా చేస్తారు. లేకపోతే రేవతి నక్షత్రం వాళ్ళు ఫిషరీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు, తర్వాత చేపల రొయ్యల చెరువులు పెంచడాలు, ఇలాంటివన్నీ కూడా మీకు ఈ యొక్క రేవతి నక్షత్రంలో మీకు రావడం జరుగుతుంది.
అలాగే పోలీస్ డిపార్ట్మెంటు ఇట్లాంటి వాళ్ళంతా కూడా లాయర్లుగా వీళ్ళు ఈ వృత్తుల్లో రాణిస్తారు. ఇకపోతే బియ్యం వ్యాపారాలు, ఆ తర్వాత కిరాణా వ్యాపారాలు, ఆ కూరగాయల వ్యాపారాలు ఇలాంటివన్నీ కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనము వ్యక్తిగత జాతకాన్ని చూసినట్లయితే ఇంకా బాగా చెప్పొచ్చు అనమాట. అప్పుడు వ్యాపారాల్లో మీకు లాస్ రావడానికి అవకాశాలు లేవు. సాధారణంగా మనం ఏమైనా వ్యాపారాలు చేసినప్పుడు ఎంత ఎక్కువ పెట్టుబడి పెట్టి మనం చేసినప్పటికీ కూడా ఆ పెట్టుబడులన్నీ కూడా లాస్ మధ్యలో లాస్ రావడము, మధ్యలో వదిలేయడం జరుగుతాయి. ఇది కరెక్ట్గా మనము సరైనటువంటి సమర్థులైనటువంటి జ్యోతిష్కుడికి చూపించకపోవడం వల్ల, నేను వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ని ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని కాబట్టి అందరూ కూడా దొంగ జ్యోతిష్కులు, దొంగ కొంతమంది దొంగ జ్యోతిష్కులు, దొంగ జ్యోతిష సెంటర్లు నా పేరుకి లింక్ చేసుకుని వాళ్ళు కమర్షియల్గా వాళ్ళు చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి అటువంటి వాళ్ళు బోగస్గాళ్ళ బారిన మీరు పడకుండా డైరెక్ట్గా నాకు ఫోన్ చేయండి. మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో నేను జ్యోతిష్యము ఈ యొక్క సలహాలన్నీ ఇస్తానని మొత్తం ప్రపంచం అంతా తెలిసిందే. కాబట్టి మీరందరూ కూడా డైరెక్ట్గా నన్నే సంప్రదించండి. సంప్రదించి నేను మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీని, ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని రెండింటిని కూడా మిళితం చేసి నేను చెప్తాను. కాబట్టి తప్పకుండా మీరంతా కూడా ఈ ఏ వ్యాపారాల్లో ఏ అడ్డంకులు లేకుండా, ఏ ఉద్యోగాలు వెళ్ళేటప్పుడు అడ్డంకులు లేకుండా, సస్పెన్షన్స్ ఇలాంటివన్నీ లేకుండా, ఇలాంటివన్నీ కూడా మనం సలహాలు సంప్రదింపులు మనం చేసుకోవచ్చు. తప్పకుండా నేను అడ్వైస్ చేస్తాను. చక్కగా జాగ్రత్తగా చేయండి. శుభమస్తు.